ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలు సత్వరమే పరిష్కరించాలని APWJF యూనియన్ డిమాండ్. జర్నలిస్టుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని చిత్తూరు జిల్లా APWJF చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి సలీం, పుంగనూరు నియోజకవర్గ అధ్యక్షుడు సతీష్లు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిజం అనేది ప్రజాస్వామ్యానికి నాలుగవ స్తంభమని, ప్రజాస్వామ్య ప్రక్రియలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని, ప్రజాస్వామ్యానికి ఈ నాలుగవ స్తంభం లేకపోతే ప్రజల హక్కులు, పారదర్శకత మరియు సమాచారం యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుందని గుర్తు చేశారు. అలాంటి జర్నలిస్టులకు సంబంధించిన సమస్యలను APWJF యూనియన్ ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేందుకు నేడు జర్నలిస్టులందరూ కలిసి డిమాండ్స్ డే పాటిస్తూ అన్ని మండలాలలో తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాలు అందజేయడం జరిగిందని వారు అన్నారు. డిమాండ్స్లో ముఖ్యంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను కేటాయించాలని, మీడియా కమిషన్, జర్నలిస్టుల పెన్షన్, మీడియా అకాడమీ బలోపేతం చేయాలని, జర్నలిస్టుల ఉద్యోగ భద్రత, జర్నలిస్టుల ఆరోగ్య బీమా, జర్నలిస్టు పిల్లలకు ప్రైవేట్ స్కూళ్లలో రాయితీని కల్పించాలని, జర్నలిస్టులందరికీ సకాలంలో అక్రిడేషన్లు మంజూరు చేయాలని కోరుతూ పుంగనూరు తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం వినతి పత్రం అందజేశారు. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు APWJF జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గిరిశేఖర్, ఉపాధ్యక్షులు మహమ్మద్ సైఫుల్లా, జగదీష్, లోకేష్, జావీద్, గౌరవ అధ్యక్షులు GR Murali, ప్రధాన కార్యదర్శి హిదాయతుల్లా, కోశాధికారి Bhanuprakash, working president Murali, legal adviser Srinivasulu, ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి, రెడ్డప్ప, బాబు, మంజునాథ్, సతీష్, సమీర్, పురుషోత్తం, కార్తీక్, విజయ్, బాలకృష్ణ, ఇర్ఫాన్ జర్నలిస్టులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల యొక్క సమస్యలపై, డిమాండ్లపై 11 డిమాండ్లతో కూడినటువంటి ఆ యొక్క మెమరాండాన్ని ఆ తహసీల్దార్ మేము సమర్పిస్తా ఉన్నాం. రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉంది. జర్నలిస్టులు అంటే ప్రభుత్వానికి చులకన చూపుగా ఉంది. జర్నలిస్టులను అసంఘటిత కార్మికులుగా గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జర్నలిస్టులకు సంబంధించిన 11 సమస్యలు, 11 డిమాండ్లను మేము తహసీల్దార్ గారికి ఇచ్చాం. అందులో ప్రత్యేకించి ఇళ్ల స్థలాలు, జర్నలిస్టుల యొక్క బీమా, వర్కింగ్ జర్నలిస్టుల యొక్క ఆ యొక్క చట్టాన్ని పునరుద్ధరించడము, జర్నలిస్టులకు కావాల్సినటువంటి ఆ పెన్షను, జర్నలిస్టుల పిల్లల యొక్క పిల్లలు ఆ చదువుతున్నటువంటి ఆ పాఠశాలలో ఫీజు రాయితీ ఇవ్వాలి. ఇలాంటి మేము ప్రధానమైన డిమాండ్లను మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరలేదు. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పుడు మేము మాట్లాడుతాం ఒకే ఒకటి, అయా జర్నలిస్టులు ఒక కోణము, అయా యొక్క జర్నలిస్టు సంస్థలు ఒక కోణంగా చూడమని చెప్తా ఉన్నాం. నిజాన్ని నిగ్గు తేల్చేటటువంటి ఫోర్త్ ఎస్టేట్ తరపున మేము ఏదైనా ప్రశ్నిస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా వార్త రాస్తే ఏ ప్రభుత్వము జర్నలిస్టులను పైన అక్రమ కేసులు బనాయించడం, అరెస్టులు చేయడం, ఇలాంటివి మేము తరచూ ఎదుర్కొంటూనే ఉన్నాం. మరి ప్రభుత్వమే జర్నలిస్టులకు భద్రత కల్పించకపోతే, జర్నలిస్టుల బాసటగా ఉండి వారికి నిలబడకపోతే ఇంకా ప్రజల గొంతుక ఎవరు వినిపిస్తారని చెప్పేసి రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఈ సూటి ప్రశ్నలకు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి తీరాల్సింది. ఎందుకంటే జర్నలిస్టులు ప్రజల యొక్క గొంతుక. అందుకోసమని ఈరోజు మేము మా 11 డిమాండ్లను మేము మా మెమరాండంలో పొందుపరిచి స్థానిక తహసీల్దార్ గారికి మేము ఇస్తా ఉన్నాం. దయచేసి మా సమస్యలు వెంటనే పరిష్కరించాలి. జర్నలిస్టులకు ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొని రావాలి. జర్నలిస్టులకు బీమా వర్తింపజేయాలి. జర్నలిస్టులను అసంఘటిత కార్మికులుగా వారిని పరిగణించాలి. అదేవిధంగా ఆ వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ 1955ను వెంటనే పునరుద్ధరించాలి. ఎందుకంటే ఆయా జర్నలిస్టుల కోసము ప్రత్యేకమైన చట్టాలు తీసుకురండి, జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా ఉన్నటువంటి జర్నలిస్టులకు కావాల్సినటువంటి డిమాండ్ నెరవేర్చని అడిగితే ఉండే చట్టాలనే వేకేస్తా ఉన్నారు. ఇంకా జర్నలిస్టులు ఎవరు చెప్పుకోవాలి? అదేవిధంగా కార్మిక వేతన సవరణ చట్టం కూడా 1958 కూడా దాన్ని కూడా దాంట్లో ప్రముఖ మార్పులు తీసుకొని రావాలి. జర్నలిస్టుకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొని రావాలి. కాబట్టి దయచేసి ప్రభుత్వము జర్నలిస్టుకు బాసటగా నిలబడాలి. ఎవరైతే కార్మిక శాఖ ఉందో కార్మిక శాఖకు ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వాలి. జర్నలిస్టుకు బీమా వర్తింపజేసే విధంగా ఆ జర్నలిస్టుల యొక్క కార్మిక ప్రత్యేకమైనటువంటి అసంఘటిత కార్మిక రంగ కార్మికులను గుర్తించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.